రైతు సోదరులకు పెద్ద కష్టమే వచ్చి పడింది. ఈ అకాల వర్షాలు, ఏప్రిల్ మే మాసాల్లో వచ్చే వర్షాలు రైతుల్ని తీవ్ర నష్టాలకు గురి చేస్తున్నాయి. ఉద్యాన పంటలతో పాటు ఏదైతే మామిడి, బొప్పాయి, అరటి ఈ పంటలు సాగు చేసే రైతులతో పాటు రబీ పంటల హార్వెస్ట్ మిర్చి, మొక్కజొన్న, వరి ఈ పంటలన్నీ ఎక్కువగా హార్వెస్ట్ అవుతూ ఉంటాయి. ఈ దశలో పెనుగాలులు, ఈదురుగాలులు, అకాల వర్షాలు, వడగళ్ళు అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో రైతులకి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ఇవన్నీ పంటల బీమాలో కానీ పంట నష్టం అంచనాల్లో కానీ రావు. నష్టం మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. మామిడి రైతుని తీసుకుంటే ఎకరాకి నలభై నుంచి యాభై వేల నష్టం వస్తుంది. ఒక్కసారి పెనుగాలి, వడగలు వస్తే పక్వానికి రాని మామిడికాయంతా రాలిపోయి దాదాపు దిగుబడుల్లో అరవై శాతం నష్టం వస్తుంది. ఇక మొక్కజొన్న రైతు కరెక్ట్గా హార్వెస్ట్ చేసే సమయంలో ఈ ఈదురుగాలులు, వడగళ్లకు భారీ నష్టం చేకూరింది. ముఖ్యంగా తెలంగాణలోని కరీంనగర్, నిజామాబాదు, ఖమ్మం, వరంగల్ ఈ చాలా జిల్లాల్లో రబీలో ఏడు లక్షల ఎకరాల్లో మక్కల సాగు చేశారు. ఈ మొక్కజొన్న పొలాలన్నీ ఈదురుగాలులకి నేల కొరిగిపోవడంతో హార్వెస్ట్ మిషన్తో హార్వెస్ట్ చేయడం కష్టంగా మారింది. హార్వెస్టర్తో కనుక హార్వెస్టింగ్ చేసుకుంటే ఈ ఎకరాకు ఒక ఆరు వేల రూపాయల ఖర్చుతో మొక్కజొన్నలన్నీ అమ్ముకోవడానికి సిద్ధంగా అవుతాయి. అదే కూలీల్ని పెట్టాలంటే ఈ పడిపోవడం వల్ల మిషన్ వేయడం సాధ్యం కావడం లేదు. కూలీల్ని పెట్టాలంటే ఎకరానికి ముప్పై నలభై మంది కూలీలు పడుతున్నారు. పదిహేను వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అంతేకాదు, మొక్కజొన్న పడిపోవడం వల్ల ఈ వర్షాలకి నాని మొక్కజొన్న కండెల్లో నుంచి మొలకలు కూడా వస్తున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వాటిని కూడా సేకరించి కళ్ళల్లో ఆరబెట్టిన తర్వాత కొనుగోలు చేసి చేయడానికి వచ్చిన వ్యాపారులు క్వింటా పదిహేను వందలకే అడుగుతున్నారు. అంటే ఎకరాకు ఒక్కో రైతుకి పదిహేను వేల రూపాయల నష్టం వాటిల్లింది. మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. అయితే మార్కెట్లో మంచి క్వాలిటీ ఉన్న సరుకు అయితే ఇరవై రెండు వందల దాకా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ ధర అయితే రైతులకు దక్కడం లేదు. మద్దతు ధర కన్నా ఎక్కువే ధర ఉందని చెప్పి ప్రభుత్వం కూడా కొనుగోలు ప్రారంభించలేదు. దీంతో మొక్కజొన్న రైతుకు భారీ నష్టం చేకూరింది. ఇక మామిడి రైతుకైతే చెప్పే పనే లేదు. సగానికి పైగా దిగుబడులు పతనం అయిపోయాయి, అన్ని రాలిపోయాయి. ఇక గుంటూరు, వరంగల్లు, ఖమ్మం ఈ జిల్లాల్లో ప్రకాశం, కర్నూలు, కృష్ణాలోని పశ్చిమ అంటే ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాలో మిర్చి సాగు ఎక్కువగా అవుతుంది. ఈ చివరి కోతలు కోసారు చాలామంది రైతులు, కళ్ళాల్లో ఉంచారు. మరో వారం పది రోజులు ఉంటే ఈ కాయ అంతా ఎండి ఇంటికి వచ్చేది. కానీ ఈ అకస్మాత్తుగా వస్తున్న వర్షాలకి మిర్చి తడిసిపోతుంది. ఇటు పొలాల్లో చెట్లకు ఉన్నది, కళ్ళాల్లో ఉంది. ఇక ఈ పట్టలు కప్పినా కూడా ఈ ఈదురుగాళ్ళకి లెగిసి వెళ్ళిపోతున్నాయి. దీంతో రైతులు తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. ఒక్కో ఎకరాకి ఇరవై నుంచి ముప్పై వేల దాకా నష్టం చేకూరుతుంది. ఇలాంటి నష్టాలని ప్రభుత్వం అంచనా వేయటం కానీ పరిహారం చెల్లించడం కానీ ఏమీ ఉండదు. కనీసం పంటల బీమా పరిధిలో కూడా రాదు. రైతులు ఎంత గగ్గోలు పెట్టినా వ్యవసాయానికి జరిగిన నష్టాన్ని పూడ్చడంలో ప్రభుత్వాలు ఏమాత్రం ఆసక్తి చూపడం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాంతంలో మీరు ఎంత నష్టాన్ని అనుభవించారో కామెంట్ చేయండి.